సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, వచ్చే వారంలోగా నీ కోరికలన్నీ తీర్చే ఆశీర్వాదం ఈ సాయి అందిస్తాను, ఇప్పుడే విని అందుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అంతరార్థం ఏంటి అని మన బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకి ఈరోజు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈరోజు నా ఆశీర్వాదం పొందటానికి నువ్వు సిద్ధమేనా? అయితే ఇప్పుడే విను. తర్వాత వారానికంతా నీ ఆశలన్నీ నీ కోరికలన్నీ తీరుతాయి. నువ్వు ఎవరైతే కావాలి అని అనుకుంటున్నావో, దేనికోసమైతే పరితపిస్తున్నావో, దేనినైతే నమ్మావో అదంతా నిన్ను చేయి వదిలేసింది. ఏదైతే నీవు నీది అనుకున్నావో అది దూరంగా పోయింది కదా. దేని మీదైతే నువ్వు ఆశ పెట్టుకొని నమ్మకం పెట్టుకున్నావో ఆ నమ్మకం మొత్తం నేలపాలైపోయింది. ఇది నాది, నా సొత్తు అని నమ్మకంగా చాలా వృద్ధిగా ఉన్నావు, కానీ అది దూరం అయిపోయింది. ఇప్పుడు ఏమీ లేని నిరాశ గల నిడారంభరంగా అయిపోయావు. ఇది ఇప్పుడు నీ పరిస్థితి, అవునా కదా? నీ స్థితి ఇదే శాశ్వతం అని చెప్పడం లేదు, కానీ ఎలా గెలుస్తావు అని కొందరు నిన్ను చాలా హేళన చేస్తూ ఉన్నారు. ఇదే నీ గతి, ఇదే నీ స్థితి అని నిన్ను తొక్కిపెట్టే పరిస్థితి. దీనికి మించిపోకు, ఇదే తిరిగి జరుగుతుందేమో అని కొందరు నిన్ను కిందికి లాగాలని చూస్తున్నారు. దిగులు పడవద్దు, కానీ నువ్వు భయపడకుండా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఎలాంటి స్థితినైనా మార్చగల శక్తి ఈ నీ వెనుక ఉంది. ఆ శక్తే ఈ సాయి శక్తి. ఈ సాయిని నేను నీ వెనుక ఉన్నప్పుడు నీకు ఏం జరుగుతుంది చెప్పు? జరిగేంత వరకు చాలా ఓపికగా ఉండు. ఇక మీద నేను కొద్ది కొద్దిగా నీకు చాలా స్వచ్ఛంగా ఉండే ఒక జీవితం నీకు కల్పిస్తాను. ఆ జీవితం ఎలా ఉంటుందంటే, ఆకలితో అలమటించే వాళ్ళకి పంచభక్ష పరమాణాలు పెడితే ఎంత ఆనందంగా ఉంటుందో అంత సంతోషమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ఇలా నిరుత్సాహపడితే ఏదీ సాధించలేవు. నేను నీకు సవారీగా, నీకు ఒక భరోసాగా ఉన్నప్పుడు నువ్వెందుకు దిగులు పడాలి చెప్పు? నేను నీకు సారథిని తల్లి. నాకు ఎంతో ప్రియమైన నీ కోసం నేను ఉన్నాను. కష్టం, దుఃఖం లాంటి శత్రువులను దూరంగా జరిపేయి. నీ యొక్క బాధనంతా అసలు పటాపంచలు చేసే శక్తి ఈ సాయికి ఉంది కదా.
సాక్షాత్ భగవంతుడు శ్రీకృష్ణుడే అర్జునుడికి సారథిగా ఉన్నప్పుడు అర్జునుడికి భయం ఉంటుందా? అలాగే నువ్వు కూడా ధైర్యంగా ఉండు. కళ్ళు తెరిచి చూడు, నేను ఉన్నాను నీకు శ్రీకృష్ణుని లెక్కే. నా ప్రియమైన నీకు సారథ్యం చేసేటప్పుడు ఎవ్వరూ ఏమీ నిన్ను చేయలేరు. నేను చూపించే దారిలో వెళ్తున్న నిన్ను ఎవరు ఏం చేస్తారు చెప్పు. ఒక్క క్షణం నా రూపాన్ని తలుచుకొని కళ్ళు మూసుకొని నన్ను తరించు తల్లి, ఎవరో తెలుస్తుంది. నీ బాబా ఎంత ప్రేమగా నీతోనే ఉన్నానో, నీ వైపే చూస్తున్నానో నీకు అర్థమవుతుంది. నీకు నేను కరుణ గల అమ్మని, సలహాలిచ్చే స్నేహితుణ్ణి, అలాగే నీ యొక్క కష్ట సుఖాలు పంచుకునే నీ యొక్క బంధువుని. నువ్వు వద్దు కన్నా, కాదు అన్నా, రావద్దు అన్నా నేను ఎప్పుడు కూడా నీ దారిలో అడ్డంకులన్నీ తొలగిస్తూనే ఉంటాను. భయం వదిలి ప్రశాంతంగా ప్రయాణించు. ఎన్ని వచ్చినా బలంగా పోరాడు. నీకున్న నమ్మకాన్ని నువ్వు కలలో కూడా తలవని అదృష్టాన్ని నీకు కల్పిస్తాను. ఎన్నో వ్రతాలు, పూజలు, బాబా అనే పిలుపుతో నన్ను ప్రార్థించావు. అంతేకాకుండా తినే పదార్థాలు కూడా నా కోసం పక్కన పెట్టావు. నాకు ఇది నెరవేర్చి ఇవ్వు బాబా అని, తర్వాత నాకు ఇష్టమైన పదార్థాలు తింటాను అని నా దగ్గర నువ్వు ప్రార్థనలు పెట్టావు. అవును కదా? తన బిడ్డ అవసరాలు తండ్రి అయిన నాకు ఎలా తెలుసుకోకుండా ఉంటాను? అది సాధ్యం కాకుండా ఎలా ఉంటుంది? నేను నీ తల్లి తండ్రి అని నీకు తెలుసు. దిగులు చెందవద్దు, భయం వద్దు. అన్నిటినీ నీకు విజయాలుగా మార్చి నీకు అప్పగిస్తాను. ప్రతి ఒక్క పరిస్థితిని నీకు అనుకూలంగా మారుస్తాను. అతి త్వరలో నీ కోరికలు తీరి నీ మొక్కులన్నీ చెల్లిస్తావు. ఇంకా ఎన్ని రోజులు బాబా ఎదురు చూడాలి? ప్రతిసారి ఇదే చెప్తున్నావు కదా అని నువ్వు తలదించుకొని మొహం నల్లంగా పెట్టి నా కంటితో చూస్తూ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటున్నావు. నీ మనసులోని ఆవేదనను పక్కన పెట్టు. నీ ఆవేదనంతా ఈ సాయికి అర్థమవుతుంది. ఇదిగో ఈరోజు నీకు మంచి వరాన్ని ఇస్తున్నాను బిడ్డ. వచ్చే వారానికి నీకు అన్నిటినీ కల్పించేలా ఆశీర్వదిస్తాను. ఇక మీద నీకు అన్ని శుభవార్తలుగానే ఉంటాయి. ఇక పైన నీకు అన్ని శుభాలే. ఈ వారం నీ మనసు అలజడులన్నీ, గజిబిజిలన్నీ, గందరగోళాలన్నీ పటాపంచలైపోతాయి. ఇక మనశ్శాంతితో నువ్వు చాలా నిశ్చింతగా ఉంటావు. మనశ్శాంతి కావాలి బాబా అని నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు కదా, తప్పకుండా ఆ ప్రశాంతత నీ జీవితంలో శాశ్వతం చేస్తాను. పూజలో కూడా నీ మనసు ప్రశాంతత లేదు. ఏదో ఒక సమస్య నీ తలలో తిరుగుతూనే ఉంటుంది. కానీ ఇక వచ్చే గురువారం నీ మనసు నిండుగా నన్ను పూజిస్తావు చూడు. నీ ఆశీస్సులు నాకు కావాలి బాబా, నాకు తప్పకుండా అందించి నా యొక్క భయాల్ని పోగొట్టి నా కోరిక తీర్చాలి అని నన్ను వేడుకుంటావు. ఇక రాబోయే వారంలోగా నీ భయాలన్నీ తొలగి నిశ్చింతగా ఉండే శుభవార్తలు వింటావు. కాబట్టి నిశ్చయంగా మంచి జరుగుతుంది. నా మీద నమ్మకంతో ఈ క్షణం నుంచి ప్రశాంతంగా గుండెల మీద చేయి వేసుకొని నిద్రించు. ధైర్యంగా ఉంటుంది. నమ్మకంగా ఉన్నావు అనుకో, అంతా మంచే జరుగుతుంది. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.